Details చూసే లైంగిక ఆరోపణల విషయంలో ఇటీవల వార్తల్లోకి ఎక్కిన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ సీనియర్ నేత తాటికొండ రాజయ్య ఓ వేడుకలో భావోద్వేగానికి లోనయ్యారు. కరుణాపురంలో జరిగిన ఓ చర్చ్ ఫాదర్ పుట్టినరోజు వేడుకలకు ఎమ్మెల్యే హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసేటప్పుడు ఎమ్మెల్యే భావోద్వేగానికి లోనయ్యారు. కేక్ ముందు కూర్చుని వెక్కి వెక్కి ఏడ్చేశారు. తనపై లైంగిక ఆరోపణలు రావడంతో తీవ్రంగా కలత చెందానని చెప్పారు. రాజకీయంగా ఎదుర్కోలేక వచ్చే ఎన్నికల్లో తనకు పోటీగా నిలుచుని గెలవలేమని ఇలాంటి నీచానికి దిగజారని మండిపడ్డారు. కూతురు వయసున్న మహిళను అడ్డు పెట్టుకుని తనపై బురద జల్లుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దమ్ముంటే తనపై పోటీ చేసి గెలవాలని తన ప్రత్యర్థులకు రాజయ్య సవాల్ విసిరారు. ప్రత్యర్థుల కుట్రలను ఛేదించి వచ్చే ఎన్నికల్లో ఐదోసారి భారీ మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. స్టేషన్ ఘన్పూర్లో తనపై జరుగుతున్న కుట్రలను ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. తన ప్రత్యర్థులు చేస్తున్న కుట్రలకు దిగజారుడు రాజకీయాలను గమనించే వచ్చి వచ్చే ఎన్నికల్లో వారికి బుద్ధి చెప్పాలని ఎమ్మెల్యే రాజయ్య నియోజకవర్గ ప్రజలకు పిలుపునిచ్చారు.
యువతనంతా కూడా నా మన్ నా వెంట వేల మంది యువకులు ఈరోజు రాజన్న సేనగా అనేక మంది ముందుకు వస్తున్న వాళ్ళ ఆత్మస్థైర్యం మీద దెబ్బ కొట్టే విధంగా ఈరోజు. కానీ దేవుడు లాంటి కొలంబో గారు ఆయన చూపిన మార్గం చాలా గొప్పది. ఈరోజు ప్రజల పక్షాన ప్రజానాయకుడిగా నేను ఎన్నడూ కూడా రాజకీయ నాయకుడిగా కార్యక్రమాలు చేయలేదు. తెల్లారు లేస్తే రాత్రి వరకు ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యల పరిష్కారం కోసం ముందుకు పోతున్నాను. పైనుండి ఫాదర్ కొలంబో గారి ఆశీస్సులు నా మీద ఉన్నాయి. ఎందుకంటే మొదటి శిష్యుడిగా మళ్ళీ చెప్తున్నా, ఆయన వల్ల ఒక్క వ్యక్తి బాగుపడ్డాడు అని అంటే ఆయన మార్గంలో నడవడం వల్ల, వారు చూపిన మార్గంలో నడవడం వల్ల నేను ఇది స్థాయికి వచ్చిన. వారు చనిపోయిన తర్వాత మొట్టమొదటి వారిని ముట్టుకునే అవకాశం నాకు వచ్చింది. చనిపోయిన తర్వాత పూజా కార్యక్రమం మొదటి పఠనం చదివే అవకాశం నాకు వచ్చింది. తర్వాత ఈరోజు అనేక మంది తెలంగాణ మొత్తంలో కొలంబా గురించి తెలిసిన వాళ్ళకందరూ కూడా రాజే కొలంబో శిష్యుడు అనే సంగతి అందరు కూడా తెలుసు. కూడా భయపడే ప్రసక్తే లేదు. అనేక అడ్డంకులు ఎదురైనా కూడా గతంలో కూడా రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ల ముందు ఆడియోలు వీడియోలు అని అప్పుడు పెట్టిళ్ళు. అప్పుడు బ్రహ్మాండమైన ప్రజలు తీర్పిచ్చిళ్ళు. గణపురంలో అనేక మంది కంటే ఎక్కువ మెజారిటీతో గెలవడం జరిగింది. ఇప్పుడు కూడా యువత, మహిళలు ఎక్కడ కూడా తగ్గేదే లేదని ముందుకు వస్తున్నారు. వారి ఆత్మస్థైర్యం మీద దెబ్బ కొట్టాలని చూస్తూ ఉన్నారు. వారి మనోభావాలను దెబ్బతీస్తూ ఉన్నారు. ఆరు నూరైనా ఐదోసారి ఫాదర్ కొలంబో గారి ఆశీస్సులతో, నా నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో నేను నిన్న ఫాత్మా ఫెస్టివల్లో చెప్పాను. నేను ఇక్కడ మట్టకన్నెల ఫాదర్ చేతిలో వారి ఒళ్ళో పెరిగిన వాడిని, ఆడవాళ్ళు దిద్దుకున్న వాడిని, వాళ్ళ మార్గదర్శనంలో పెరిగిన వాడిని. నా ఒంట్లో చివరి ఊపిరి ఉన్నంత వరకు గణపురం నియోజకవర్గమే నా దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు. చివరి ఊపిరి పోయే వరకు ప్రజల మధ్యలో ఉంటా, ప్రజల మధ్యలో చస్తా. నా మార్గము ప్రజా మార్గము, యేసు ప్రభు మార్గము, కొలంబో చూపిన మార్గము, నీ వలే నీ పొరుగు వారిని ప్రేమించు అనే మార్గం తప్పకుండా ఆ దిశలో పోతానని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఫాదర్ కొలంబో గారు స్వర్గంలో ఎక్కడున్నా కూడా మా కోసం, మా గణపురం నియోజకవర్గ ప్రజల కోసం వారు ఇప్పుడు మరి మాకు అండదండలుగా ఉంటారు. రేపు రాబోయే రోజుల్లో ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా తప్పకుండా ప్రజలందరినీ పైన కొలంబో గారు, ఇక్కడున్న మా ఫాదర్స్ వారు ప్రతినిధులుగా ఉన్నారు. వారి ఆశీస్సులు ఎప్పుడూ నాకున్నాయి. వారు నన్ను నిండుగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరికీ ఫాదర్ కొలంబో గారికి హృదయపూర్వక తెలియజేస్తున్నాను.